ఫర్నిచర్ దబ్బేసిందే కాకుండా తిరిగి పాఠాలు చెప్తున్నాడు సచివాలయంలో ఉండాల్సిన ఫర్నిచర్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి తాడేపల్లి కొంపలో పెట్టుకొని మళ్ళీ తిరిగి పాఠాలు చెప్తున్నాడు మేము పెట్టుకున్నాము తిరిగి డబ్బులు ఇచ్చేస్తాము మేము లేఖలు రాసాము దానికి ఎంతైందో చెప్పండి ఇంకా ప్రభుత్వం స్పందించలేదు అధికారులు స్పందించలేదు నేను ఎవరు పెట్టుకోమని ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వేం పెట్టుకోవాలన్నా కానీ మీటింగులు ఎవరితో పెట్టుకున్నా ఎమ్మెల్యేతో పెట్టుకున్నా మంత్రులతో పెట్టుకున్నా సచివాలయంలో పెట్టుకోవాలి కానీ ఆ సెటప్ అంతా కూడా తడబిల్ పంపలు పెట్టేసుకొని ఆ ఫర్నిచర్ అంతా దొబ్బేసి ప్రభుత్వ సొమ్ముతో అది కూడా కిటికీలకు ఒక కిటికీలు కానీ కమ్మూర్లు కానీ బాత్రూమ్లు కానీ తక్కువ లెక్కెతో ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయలు వేస్తూ ప్రభుత్వ ఖజానా ప్రభుత్వ ఖజానాకి డెబ్బై ఐదు లక్షల రూపాయలు టోకరే వేసేడు బొకెట్ వేసేడు ఇవాళ వచ్చి మళ్ళీ పాఠాలు చెప్తున్నారు వీళ్ళు ఆఫీషియల్ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో చూడండి ఒకసారి నేను లేఖ రాసాం ప్రభుత్వానికి ఇంకా స్పందించలేదు అధికారులు మేము డబ్బులు ఇచ్చేస్తానన్నా ఎవరు పట్టుకెళ్ళాలి మిమ్మల్ని గతంలో ఇవే ఆరోపణలో అప్పటి స్పీకర్ అయినటువంటి అంటే గత ప్రభుత్వంలో స్పీకర్ అయినటువంటి కోడేళ్ళ గారి పని చేశారు కదా ఆయన కూడా చెప్పాడు కదా అప్పుడు నేను ప్రభుత్వానికి లేఖ రాశాను దాని ఖర్చు ఏదైతే ఉందో అవి నేను చెల్లిస్తాను తిరిగి కానీ ప్రభుత్వం స్పందించట్లేదు అని చెప్పేసి అని క్లియర్గా చెప్పాడు అసెంబ్లీలో అంబరాంబాబు ఏమన్నాడు పట్టుకెళ్ళడం తప్పు నువ్వు తిరిగి ఇచ్చేసినా సరే కేసులు అయితే ఖచ్చితంగా ఉంటాయి కేసు అయితే ఖచ్చితంగా బుక్ చేస్తాము ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పేసి అని ఆ రోజు అంబర్ రాంబాబు మాట్లాడాడు మరి మీరు మీ మీ వరకు వచ్చేతడికి శుద్ధపోసం మాట్లాడవు అయితే ఏముంది ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కదా వ్యక్తి ఎక్కడన్నా పెట్టుకోవచ్చు చెప్పించి కొడతారు అలా మాట్లాడితే అండ్ జగన్మోహన్ రెడ్డి కొంపై ఉన్న సచివాలయమా అంటే నువ్వు సపరేట్గా క్యాంప్ ఆఫీస్ అని పెట్టేసుకొని ఒకటి సచివాలయంలో ఉండాల్సిన ఫర్నిచరా నీ కొంపలు ఎందుకు ఉందాయా దానికి కూడా మళ్ళీ ప్రజల సొమ్మే నీ ఇంట్లో వేసుకున్న సెటప్ కూడా ప్రజల సొమ్మే పండుగ వచ్చిన పబ్బం వచ్చిన వచ్చినా కానీ ఇంట్లో సెట్టింగ్ వేసేసుకోవాలి ఇంట్లో సెట్ వేసి ఒకవేళ ఆటమరకే పర్మితం ఏమో సరే గుడికాయ ఇష్టం లేదులే ఇంట్లో సెట్ వేసుకుంటున్నాడు వేసుకుంటే వేసుకున్నాడు అని చెప్పి అనుకున్నాం చివరికి సచివాలయ సెటప్ కూడా ఇంట్లో వేసుకున్నాడు వేసుకొని అక్కడ ఉండాల్సిన ఫర్నిచర్ అది కూడా ప్రభుత్వ సొమ్ముతో కొన్న ఫర్నిచర్ మొత్తం తీసుకెళ్తే తడబిల కొంపలో పెట్టుకున్నాడు ఈ ఐదేళ్ల కాలం పాటు ఏం జరిగినా ఏం చేసినా ఏ మీడియలు పెట్టుకున్నా అక్కడే పెట్టుకున్నాడు వాళ్ళు తిరిగి పాఠాలు చెప్తున్నారు వీళ్ళు ఖచ్చితంగా నీకు నీకు జైలు గ్యారంటీ ఖచ్చితంగా నిన్ను ఈ కేసులో అరెస్ట్ చేస్తారో అందులో సందేహం లేదు నువ్వు తిరిగి ఇచ్చేస్తానన్నా ఇలాంటి అప్పబ్బా మాటలు మాట ఉపయోగం ఏమీ లేదు ఐదేళ్ల కాలం పాటు రాష్ట్రాన్ని నాశనం చేసేసి ప్రభుత్వ సొమ్ముతో ఇలా కొంపక కిటికీలు కమోట్లు వాటర్ ప్రూఫ్ సంబంధించి అవి అన్నీ ఒకటి కాదు రెండు కాదు అన్నిటికీ వాడేశాడు వాడేసాడు కోట్ల రూపాయలు వాడేశాడు ఇలా తిరిగి ఇచ్చేస్తాను నేను పట్టుకెళ్ళమే తప్పు నువ్వు నిన్ను ప్రజలు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నది ఎందుకు ఆ రోజు నేను ఎందుకున్నది ఎందుకు కొంపలో కూర్చొని మీటింగ్లు పెట్టేసుకొని సమీక్షలు చేసేసి ఇచ్చేస్తామని కాదు కదా చిన్న దొంగ కాదు అందుకే నేను దొంగ అనేది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఫర్నిచర్ దొంగ వీలైనంతకాలకు దొబ్బేసాడు అన్ని రాజభోగాలు కూడా ప్రజలు సొమ్ముతూనే ఒకటి కాదు రెండు కాదు సిగ్గనే దాని ఏమైనా అనుకుంటున్నాను బతుకు అసలు కొంచెం అయినా కానీ ఎంత బొతుకు బతుకు తెచ్చినట్టు ఫర్నిచర్ దుబ్బుడు వింటే అసలు నువ్వు ముఖ్యమంత్రివే కదా అంటే ఏమనుకున్నాడు అంటే ముప్పై వేలకాల పాటు మనమే ఉంటాములే మనం ఏం చేసినా కానీ చెల్లిబట్టయిపోద్ది పెద్దగా ఎవడో పట్టించుకోడు మనల్ని ఫర్నిచర్ ఏముంది ఏదైనా తీసుకొచ్చి అవసరం అయితే నిజంగా సెటప్ చేసేసాడు అంతే ఎన్నాళ్ళు మేము ఏమేమి అనుకున్న వాళ్ళంటే నా రాజముద్ర చూసి ఏమనుకున్నవాళ్ళు అంటే నేను జంగా సచివాలయానికి వెళ్ళాడేమో అక్కడే మీటింగ్ పెట్టుకున్నాడేమో అందుకే ఆ ఫోటోలు వీడియోలు బయటకు వస్తున్నాయని చెప్పి అనుకున్న వాళ్ళు మేము ఆ తాడేపల్ల కొంప అని చెప్పేసి మాకు నిన్న తెలిసింది మాకు నేను ఫోటోలు బయటకు వచ్చిన తర్వాత మాకు నిన్న అర్థమైంది చివరికి సచివాలయం సెటప్ కూడా కొంపలే వేసుకున్నాడు రా కొంపలేసుకుని బయటకు వచ్చి పాఠాలు చెప్తున్నారు మాకు వెళ్ళో సిగ్గు కూడా నీకు సిగ్గు అనిపించట్లే అసలా ఆ అడ్మిన్ అవ్వడం నాన్నైనా మార్చుకో లేదంటే మీ విధానాలైనా మార్చుకోండి మళ్ళీ కవర్ చేసే ప్రయత్నాలు మేము డబ్బులు ఇచ్చేస్తాం కావద్దని ఏంటి డబ్బు వేసిన తర్వాత దొంగతనం చేసిన తర్వాత నేను కాళ్ళతో డబ్బులు ఇచ్చేస్తాను కాళ్ళతో తిరిగి ఇచ్చేస్తాను తప్పు తప్పే గతంలో మీరు మాట్లాడిన మాటలే ఆ రోజు మీరు మాట్లాడిన మాటలే ఇవాళ పాఠాలు చెప్తాడంటే అవ్వదు కుదరదు అలాగా ఇది ఒకటనే కాదు ఇది ఒకటేనే కాదు చాలా రకాలుగా దూచేశాడు ఇసుకలో కానీ మధ్యంలో కానీ ఆ అవును ఇంతా బయటకు తీస్తామంటే బోళ్ళు వచ్చుద్ది ఆల్రెడీ వాసుదేవరెడ్డి అప్పుడు వరకు మారే ప్రయత్నాలు చేస్తున్నాడు ఒకే నిజంగా వాసుదేవరెడ్డి అప్పుడుగా మారితే కనుక జగన్మోహన్ రెడ్డి ఇవ్వను ఇప్పటికే ఇవన్న అందులో కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి నీ సినిమా అయిపోయింది కాలిపోయినట్టే నువ్వు ఏదైతే క్రూరంగా మానవత్వం లేకుండా ప్రతిపక్ష నాయకుల పైన ఏ విధంగా కక్ష సాధించావు నీ పైన అన్యాయంగా ఏం అవసరంలా నువ్వు చేసిన అవినీతి బయటదితే సరిపడతాయి అంటే ప్రజలు అధికారం ఇచ్చారు కదా మన అడగలే అని చెప్పేసి అని నిస్సిగ్గుగా కనీసం నీకంటే బుద్ధి జ్ఞానం లేకపోయింది సరే నువ్వు కొన్ని మీడియాలకి కొన్ని మీడియా సంస్థలకి రావద్దు అని అది ఆదేశాలు ఇచ్చావు ఈనాడు ఏబిఎన్ అలాగే టీవీ ఫైవ్ ఈ మూడు ఛానల్స్ నిషేధం సీఎం మీటింగ్ ఏది జరిగినా ఆ మూడు ఛానల్స్ అక్కడికి రాకూడదు మిగిలిన ఛానల్స్ ఉన్నాయి కొన్ని టీవీ తొమ్మిది ఎన్టీవీ సాక్షి ఎన్టీవీ ఇంకా చెప్పుకుంటే పోతే ఇంకో రెండో మూడు ఉన్నాయి చిన్న చిన్నవి మరి వాళ్ళ అనంతరణ కడుపు గడిచి మాకు తెలియట్లా వాళ్ళు వెళ్తారు కానీ వాళ్ళని కొంపకొస్తారుగా వచ్చినప్పుడు వెనకథల రాజముద్ర కనబడుతుంది కదా కనబడుతుందా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రాజముద్ర ఏదైతే ఉందో అది కనబడుద్దు ఎనకథలా కనబడినప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు నేను సచివాలయంలో పెట్టాల్సిన మీటింగ్ నువ్వు కొంపలో పెట్టుకుంటున్నావు అని ఒక్కడంటే ఒక్కడే చెప్పాడు అసలా చెప్పే ప్రయత్నాలు చేయరు పైగా ఇవాళ డిబేట్లు చూస్తుంటే అన్ని చుట్టూపోసం మాట్లా మీరు కూడా పాఠాలు చెప్పాడమే మాకు మీడియా అలా ఉండాలి మీడియా ఎలా ఉండాలి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కాకుండా మళ్ళీ ఇవాళ పెద్ద పెద్ద ఉపన్యాసాలా డబ్బులు ఇచ్చేస్తావా లేఖలు రాస్తావా అంటే నువ్వు చెప్పినట్టు అలా వింటారా ప్రభుత్వం నువ్వు చెప్పింది తింటా ఖచ్చితంగా నువ్వు ఇందులో జైలుకి వెళ్లాల్సిందే అరెస్ట్ అవ్వాల్సిందే శిక్ష అనుభవించాల్సిందే గతంలో మీరు మాట్లాడిన మాటలే ఇది ఒకటేనే కాదు ఇంకా నువ్వు చేసిన అవినీతి చాలా ఉంది ప్రజల సొమ్ముతో నీ నీ కొంపక అంగు అంటే మాకు అర్థం కావట్లా ప్రస్తుతానికి బయటకు వచ్చింది ఇది ఒకటే ఇంకా ఎన్ని రావాలో తెలియదు ఇంకా ఎన్ని తెలియదు సిగ్గుండాలి కవర్ చేసుకోవడానికి కొనక మనకు ఒంటికి సిగ్గుపడాల అది తెలుసుకోండి ముందు పెద్ద పెద్ద ఒప్పంద చేస్తాను ఇంకా ఉంది మనకి ఇంకా గోల్డ్ ఇంకా ఇప్పుడు వస్తాడు కొంతమంది ఆ మేధావాలు వస్తారు ఇంకా రానే ఉంది చూద్దాం అడుగుతున్నట్టు మాట్లాడదాం దీనికి కూడా కవర్ చేసే ప్రయత్నం చేస్తారు మేధావులు అంతా కలిసి ఒక్కొక్కరికి చెప్పు తీరు కొడతారు గుర్తుపెట్టుకోండి బాగా